J6NEWS Telangana. హుస్నాబాద్ municipal పట్టణంలోని 18వ వార్డ్ బూత్ ఇన్ఛార్జ్ బోయిని కమలమ్మ ఆధ్వర్యంలో ఇంటింటికి తిరుగుతూ కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు వివరిస్తూ, మొన్నటి శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని ఆదరించినట్లే రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని ఆదరించాలని కోరారు. కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థి వెలిచాల రాజేందర్ రావు చేతి గుర్తుకే ఓటేయాలని ఓటర్లను అభ్యర్థించారు. ఈ ప్రచారంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకులు పాల్గొన్నారు.
ఉచితంగా బస్సు ఫ్రీగా పెట్టిండు మన రేవంత్ అన్న. మంచిగానే ప్రయాణం జరుగుతుంది. ప్రజలు కూడా మంచిగా స్పందిస్తారు, సంతోషంగా ఉన్నారు. అందులో మళ్ళీ గ్యాస్ కూడా గ్యారంటీ 500కే గ్యాసు, మళ్ళీ మిగిలిన డబ్బులు కూడా వాళ్ళ అకౌంట్లలో పడుతున్నాయి. ప్రజలు కూడా ఇంటింటికి ప్రచారానికి మంచిగా వెళుతున్నాం. మంచిగా భారీ మెజార్టీతో ఉన్నది. తిరుమారు పార్లమెంటు రాజేంద్రరావు అభ్యర్థిని గెలిపించుకుందాము, భారీ మెజార్టీతో గెలవాలని నేను కోరుకుంటున్నా. ఇప్పుడు ఆరోగ్యశ్రీ 10 లక్షలు ఇన్సూరెన్స్ పెట్టిండు, కరెంటు బిల్లు ఉచితంగానే ఉన్నది. అదే విధంగా పొన్నంత్రిగా ఎట్లా చేసినామో మనము వెలిచాల రాజేంద్రరావు కూడాను అట్లనే పార్లమెంట్ ఎలక్షన్లలో భారీ మెజార్టీతోనే గెలిపించుకుందామని అందరికీ మనవి చేస్తానా, కోరుతున్నా.
Yeah.